Trump must go now! Trump must go now!
Trump పేదల పాలిట పెన్నిదండి. నిజంగా ఆయన చేసినటువంటి సహాయం ఇంత అంతా కాదు. సో ట్రంప్ 7 మాసాల క్రితం ఒక సైనిక అధికారి ఆయన యుద్ధంలో అంగవైకల్యుడు కావటం వల్ల తన కుటుంబం తన దగ్గరికి చేరదీయకపోయేసరికి తను రోడ్డు పాలయ్యాడు, బయట అడుక్కోవడం మొదలుపెట్టాడు. అయితే న్యూయార్క్ నగరంలో ట్రంప్ తను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంలో అతన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి అతనికి ఫుడ్ ఇచ్చేసి, అతని కారణాలు కనుక్కొని హోటల్ స్టే ఇచ్చేసి, బట్టలు కొనిచ్చేసి, కొంత క్యాష్ కూడా ఇచ్చేసేసి, చివరికి ఈ యొక్క సైనికులు ఉన్నటువంటి షెల్టర్స్లో అడ్మిషన్ కల్పించాడు. అది వార్త అంతా యుఎస్ మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఓహో, ట్రంప్ ఇలాంటి వ్యక్తి కదా మనకు అధ్యక్షుడు కావాల్సిందనేసి చాలామంది అప్రిషియేట్ చేశారు. నేను కూడా చూసిన తర్వాత ఓ Trump is real a good hearted person అనేసి అనిపించేసింది. కానీ నేడు ఈ వాషింగ్టన్ డీసీలో అక్కడ సిటీ అనేది ఇంత ముందుకు ఒక అందమైన నగరము, ఇప్పుడు డర్టీ సిటీగా మారిపోయింది. ఈ సిటీకి చాలామంది దేశ విదేశాల నుంచి డెలిగేట్స్ వస్తారు. ఈ రకంగా ఉంటే బాగుండదు. అండ్ ఈ సిటీలో క్రైమ్స్ రేటు బాగా పెరిగిపోయాయి. కాబట్టి ఈ సిటీలో హోమ్లెస్ పీపుల్ని అండ్ బెగ్గర్స్ని కూడా ఇక్కడ నుంచి వేరే షెల్టర్కి పంపించాలి అనేసి ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పాస్ చేశాడు. వైట్ హౌస్ అధికారి కూడా రీసెంట్గా తను కూడా మీరు వెళ్ళండి, వెళ్ళకపోతే మీకు ఫైన్ వేస్తాము, లేదంటే జైలుకి వెళ్తారనేసి మీడియా పూర్వకంగా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వాషింగ్టన్ డీసీలో కొన్ని అల్లర్లు కూడా అవుతున్నాయి, కొన్ని ఎజిటేషన్స్ అవుతున్నాయి. Trump
Trump must go now! Trump must go now! Trump must go now! Trump must go now!
మీద బాగా వ్యతిరేకత అవుతుంది. అయితే ఈ Washington DC city mayor Bowser అనే ఆవిడ అసలుకు 30 సంవత్సరాల లోతుకి వెళ్ళిపోయింది. I mean crime యొక్క సంఖ్య అనేది అంతవరకు తగ్గిపోతే ట్రంప్ వచ్చేసి ఇప్పుడు సంఖ్య పెరిగిపోయింది అనేసి ఈవిడ వాదన. అయితే ఇతను ట్రంప్ వాళ్ళు రిపబ్లికన్స్ ఏమంటారంటే వీళ్ళందరూ తప్పుడు లెక్కలు చెప్తున్నారు, క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది, జనాలు బయట సామాన్య జనం సేఫ్గా ఉండట్లేదు, దోపిడీలు, దొంగతనాలు, గ్యాంగ్ ముఠాలు, కొంతమంది యూత్ పిల్లలైతే అసలు రోడ్ల మీద 2 వీలర్ బైక్తో కానీ 4 వీలర్ దాంతో కానీ అడ్డగోలుగా ప్రయాణిస్తున్నారు. దానివల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. సిటీ మొత్తం డర్టీగా అయిపోయింది, దీన్ని మొత్తం ప్రక్షాళన చేయాలనేసి తను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేయడం వలన ఇప్పుడు ఆ సిటీకి 850 మంది పైగా నేషనల్ గార్డ్స్ వచ్చారు. వీళ్ళు నేషనల్ ఎమర్జెన్సీస్ మాత్రమే హ్యాండిల్ చేస్తారు, కానీ ఇలా అడుక్కునే వాళ్ళని, homeless పీపుల్ని వెళ్ళగొట్టే ట్రైనింగ్ మాత్రం వాళ్ళకు లేదు. అయినా కూడా వాళ్ళని దింపాడు. ఇప్పుడు లోకల్ పోలీసులు వాళ్ళని కూడా ఈ యొక్క ఫెడరల్ ఏజెన్సీ కింద తీసుకొని ఇప్పుడు ఆ ప్రక్రియ అనేది చేపట్టాడు. Homeless పీపుల్ మీరు చూడండి, అమెరికాలో 2023లో 6,50,000 మంది homeless పీపుల్ ఉన్నారు. 24లో అది 7,50,000 వరకు కూడా వెళ్ళింది. అయితే 2023లో ఒకటే నెలలో 1,30,000 మంది homeless పీపుల్ తయారయ్యారు. సో డెమోక్రాట్స్ ఏమంటారంటే, అసలు ఇక్కడ ఒక చట్టం ఉందండి. ఏంటంటే HUD అనేది ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఈ ప్రోగ్రాం ద్వారా ఎవరైనా homeless అవుతే వాళ్ళకి టెంపరరీ షెల్టర్ కల్పించటము, లేదంటే వాళ్ళ ఆరోగ్య రీత్యా వాళ్ళకి పర్మనెంట్ షెల్టర్ కల్పించటము, లేదంటే కొంతమందికి తక్కువ సంపాదించడం వల్ల వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చేసేసి ఒక మంచి షెల్టర్ కల్పించడం కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ HUD అంతా ఇదంతా చేస్తుంది. ఇది గవర్నమెంట్లో ఒక లా ఉంది అసలుకు. ఎందుకంటే అమెరికా దేశంలో ఎవరు అడుక్కోకూడదు, ఎవరు హోమ్లెస్గా ఉండకూడదన్న ఒక చట్టం ఉంది. దాని ప్రకారం వీళ్ళు ఫెడరల్ గవర్నమెంట్తో కోఆర్డినేట్ అయ్యి ఈ రకంగా homeless పీపుల్ను వాళ్ళు హ్యాండిల్ చేయవలసినటువంటి ఉంటుంది. కానీ ట్రంప్ 7 మాసాల క్రితము ఆ సైనిక అధికారికి ఆ విధంగా హెల్ప్ చేశాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు హెల్ప్ చేయలేకపోతున్నాడు అనేసి డెమోక్రట్స్ వాదిస్తున్నటువంటి విషయం. ఇప్పుడు వాషింగ్టన్ డీసీలో మీరు చూసి ఉంటారు, న్యూస్లలో పెద్ద ఎజిటేషన్స్ జరుగుతున్నాయి. ట్రంప్ మీద బాగా వ్యతిరేకత అనేది విపరీతంగా పెరిగిపోయింది. కానీ ట్రంప్ ససేమీరా నో, ఒప్పుకోవట్లేదు, వెళ్ళవలసిందే అనేసి చాలామంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉండి ఎజిటేషన్స్ చేశారు. సో బట్ స్టిల్ వెళ్తూనే ఉన్నారు అన్నట్టు. అయితే చాలామంది డెమోక్రసీ ఏమంటారంటే, ఇంతమంది homeless పీపుల్ ఉన్నప్పుడు అసలుకు ఈ యొక్క క్రైమ్ రేట్ ఇంత తగ్గిపోతే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకు నువ్వు ఒక షెల్టర్ ఇప్పించాలి. నువ్వు ఆ షెల్టర్ ఇప్పించకుండా వాళ్ళని ఇక్కడి నుంచి వేరే కాడికి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అది సమస్య అనేది పరిష్కారం కాదు కదా. ఎక్కడ రూట్ కాజ్ ఉందో దాన్ని పట్టుకోవాలి. అక్కడ మనం ఆ రూట్ నరికేస్తే అప్పుడు చెట్టు విరిగిపోతుంది. వీళ్ళు homeless కావటానికి కారణం ఏంటి? ఉద్యోగాలు పోతున్నాయి. మరి ఆ ఉద్యోగాలు సృష్టించాలి కదా. నువ్వు ఈ రకరకాల వలన దేశం యొక్క ఇది జీడిపిని పెంచడానికి నువ్వు రకరకాల తారీఫులు విధిస్తున్నావు, డబ్బంతా ఏం చేస్తున్నావు? వీళ్లకు కొన్ని జాబ్స్ మనం సృష్టించలేమా అనేసి డెమోక్రట్ వాళ్ళ వాదన.
ట్రంప్ అంటే వీళ్ళు ఈ విధంగా మారటానికి కూడా కారణాలు ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. బట్ నేనేం ఆలోచించానంటే, ట్రంప్ 7 మాసాల క్రితం అంత మంచి హృదయం కలిగినటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ రకంగా చేయటం అనేది నాకు కూడా చాలా బాధేస్తుందండి. అసలుకు నేను అమెరికాకు వచ్చినప్పుడు అసలు ఎక్కడ కూడా అడుక్కునే వాళ్ళని చూడలేదు, homeless పీపుల్ నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. అయితే కోవిడ్ వచ్చినప్పుడు అండి విపరీతంగా అసలుకు మేము ఉన్నటువంటి సిటీలో, ఫిలడెల్ఫియా సిటీలో టెంట్లు వేసుకొని సిటీ నడిబొడ్డున వాళ్ళు బ్రతికారండి. పాపం వాళ్ళని చూసినప్పుడు చాలా బాధేసింది అసలు. సో మరి ఈ కోవిడ్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేసాయి, ఏదో రకంగా మంచిగానే ఉంది, ఎవరు కూడా అడుక్కోవడం అనేది నేను చూడలేదు. మళ్ళీ ఇప్పుడు అడుక్కోవడం మొదలు పెడుతున్నారు, మళ్ళీ ఇప్పుడు homeless పీపుల్ తయారవుతున్నారు. కొన్ని కొన్ని సంబంధ ప్లేస్లోనండి సిగ్నల్స్ దగ్గర అడుక్కుంటున్నారు కొంతమంది. నేను సన్నివేశం నేను రికార్డ్ చేయలేదు కానీ ఇద్దరు బిచ్చగాళ్ళు కూడా కొట్టుకుంటున్నారు, ఇది నా ప్లేసు, ఇది ఇక్కడ నేను అడుక్కుంటున్నాను, నువ్వెందుకు వచ్చావు అనేసి. ఈ అడుక్కున్న వాళ్ళలో నుండి అసలుకు పాపం వృద్ధులున్నారు అండ్ యూత్ ఉంది. నేను ఒకసారి చూశానండి, ఒక తల్లి ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టి అడిగిపిస్తూ ఉంటే బా చాలా బాధేసింది. ఏంట్రా బాబు నేను అమెరికాలో ఉన్నానా మరి ఇంకెక్కడైనా ఉన్నాననేసి నాకు విపరీతమైన, నేను చాలా బాధపడ్డాను ఆ రోజు అసలుకు. సో అయితే ఇప్పుడు ఏంటంటే ట్రంప్ ఇది కాకుండా ఇవి చేయకుండా ఈ యొక్క రూట్ కాజ్ని ఆలోచిస్తే బెటరు అనేసి మిగతా వాళ్ళందరూ ఆ విధంగా ఆలోచిస్తున్నారు. సో నాకు కూడా అసలు ట్రంప్కి మంచి ఆలోచన రావాలనేసి, ఈ పేదవాళ్ళపైన ఇంత కనికరం లేకుండా ఉండొద్దనేసి, వాళ్ళపైన కూడా దయాజాలి చూపించి వాళ్ళకు ఒక షెల్టర్ కల్పించేసేసి, ఫుడ్డు, షెల్టరు, ఆరోగ్యం, సేవ, బీమా పథకాలు ఇవన్నీ కూడా వాళ్ళ కోసం సృష్టించాలనేసి ఆ యొక్క తత్వాన్ని దేవుడు అతనికి ఇవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో కానీ అమెరికాలో మాత్రం పరిస్థితి కొంచెం ఘోరంగా ఉంది. నేను అసలు నేను చూసినటువంటి, నేను చిత్రీకరించినటువంటి వాటిని నేను నెక్స్ట్ వీడియోలో మీకు ప్రసారం చేస్తాను. బట్ రైట్ now మాత్రం ట్రంప్కు దేవుడు మంచి సాయం చేసే గుణము, కన్సిడర్ చేసే గుణము ఇవ్వాలనేసి కోరుకుంటున్నాను friends. Thank you very much for watching this.